అనగనగా ఒక అడవి. అడవిలో సింహం ఇంకా ఇతర జంతువులు ఉండేవి. ఒకరోజు కడుపుతో ఉన్న ఆడసింహం తన గుంపు నుండి దూరంగా వెళ్ళి అనుకోకుండా ఆ సింహం తన పిల్లకి జన్మనిచ్చి చనిపోతుంది. అంతలో అటువైపుగా గొర్రెల మంద వెళ్తుంది. అప్పుడే పుట్టి ప్రపంచాన్ని చూస్తున్న సింహం పిల్ల తన చిన్న చిన్న పాదాలతో ఆ గొర్రెల మందతో పాటు కలిసి అడుగులు వేస్తూ వాళ్ళతో వెళ్ళిపోతుంది. ఆ సింహం పిల్ల గొర్రెలతో కలిసి పెరిగింది. గొర్రెల మందలో పెరిగేసరికి తను కూడా ఒక గొర్రె అనుకోవడం మొదలుపెట్టింది. పిల్ల సింహం ఎప్పుడు మాంసం తినలేదు. గొర్రెలతో పాటు కలిసి గడ్డే తిన్నది. అసలు ఆ సింహం పిల్లకి ఆలోచనే లేదు, సింహం అంటే ఎలా ఉంటుంది, ఎలా ప్రవర్తిస్తుంది అని. ముందు ఆ పిల్లకే తెలియదు తను ఒక సింహం అని. ఎందుకంటే ఎటువైపు చూసుకున్నా గొర్రెలే కనబడేవి కాబట్టి. కాలం మారుతుంది. కాలంతో పాటు పిల్ల సింహం పెరిగి పెద్దదైంది. గొర్రెల మందలో చూడడానికి కొద్దిగా వింతగా కనబడుతుంది. కానీ గొర్రెల మందలో ఉండడం వల్ల గొర్రె అలవాట్లే ఉన్నాయి. అడవిలో ఒకరోజు ఈ గొర్రెల మంద మీద ఒక ముసలి సింహం దాడికి దిగింది. ఆ ముసలి సింహం గొర్రెల మందలో ఈ కుర్ర సింహాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఆ ముసలి సింహం అసలు తను చూస్తుంది నిజమో కాదో అర్థం కాలేదు ఒక క్షణం. ఒక కుర్ర సింహం గొర్రెలతో కలిసి తిరుగుతుంది. ఆ ముసలి సింహం ఇంతకు ముందు ఇటువంటి సన్నివేశం చూసిందే లేదు. ముసలి సింహం అనుకుంటుంది, నాలాగే ఆ సింహం కూడా గొర్రెలను పట్టుకోవడానికి వచ్చి ఉంటుంది, దాంతో కలిసి మాట్లాడదాం, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుదాం అనుకుంటుంది. ఈసారి ముసలి సింహం మళ్ళీ గొర్రెల మంద మీద పడి దాడి చేస్తుంది. కానీ గొర్రెలను పట్టుకోవడానికి కాదు, కుర్ర సింహాన్ని పట్టుకోవడానికి. గొర్రెలు ముసలి సింహాన్ని చూడటంతోనే తమ ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెడుతుంటాయి. ఆ గొర్రెలతో పాటు ఈ కుర్రసింహం కూడా కలిసి పరిగెడుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆ ముసలి సింహం కుర్రసింహాన్ని పట్టుకుంటుంది. ముసలి సింహం కుర్రసింహాన్ని చూసి ఇలా అంటుంది, ఒరే వెధవా, నువ్వు నన్ను చూసి ఎందుకు పారిపోతున్నావు అంటుంది. కుర్రసింహం ఏడుస్తూ, ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను ఒక సాధారణమైన గొర్రెని, నన్ను వదిలేయండి అని ఆ ముసలి సింహాన్ని చూసి ఒక గొర్రెలాగా భయపడుతుంది. ముసలి సింహం ఈ మాటలు విని కొద్దిగా కంగారు పడుతుంది. తరువాత అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకొని ఆ ముసలి సింహం కుర్రసింహాన్ని ఒక నది దగ్గరికి తీసుకెళ్తుంది. కుర్రసింహం పెద్ద సింహం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ముసలి సింహం నెట్టుకుంటూ అంటుంది, ఒక్కసారి నిన్ను నువ్వు ఈ నదీ నీళ్ళల్లో చూసుకో. నదిలో నీళ్లు పూర్తిగా ప్రశాంతంగా ఉన్నాయి, ఎటువంటి అలజడి లేకుండా. ముసలి సింహం కుర్రసింహంతో మళ్ళీ ఇలా అంటుంది, ఒక్కసారి నీ మొహం ఈ నీటిలో చూసుకో, నా మొహం చూడు, నీ శరీరం ఎలా ఉందో చూసుకో, నా శరీరం చూడు. ఆ కుర్రసింహం భయపడుతూ నీటిలోకి మొహం పెట్టి చూస్తుంది. నీటిలో తన ముఖం చూడంగానే ఆ కుర్రసింహం కంగారు పడుతుంది. తను చూడడానికి ఒక గొర్రెలా కాదు, సింహంలా కనిపిస్తున్నానని కుర్రసింహానికి అప్పుడు అర్థమైంది. తను గొర్రె కాదు, ఒక సింహం అని. నాలుగు అడుగులు వెనక్కి వేసి గట్టిగా గర్జించింది.
ఆ గర్జనకి అడవి మొత్తం దద్దరిల్లి జంతువులన్నీ వణికిపోయాయి. తనలో ఎప్పుడూ లేనంత కొత్త శక్తి, ఉత్సాహం వచ్చింది. ఒక గొర్రెలా జీవించడం తనకి అలవాటు లేదు. మైండ్లో అలా ఫిక్స్ అయింది అంతే. కానీ తన జీవితం ఎలా ఉండాలో తెలుసుకుంది. ఈ కథలో మనకి చాలా విషయాలు నేర్చుకోవడానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మీలో కూడా మీ లోపల ఉన్నటువంటి బద్ధకాన్ని బయటికి వదిలేయండి. చేద్దాం, ఈ రోజు చేద్దాం, రేపు ఖచ్చితంగా చేద్దాం అని అబద్ధపు మాటలు వదిలేయండి. మీరు కూడా ఆ కుర్రసింహం లాంటి వాళ్ళే. కానీ మీరు గొర్రెల మందలో ఇరుక్కొని ఉన్నారు. మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని ఎలా మార్చేస్తారు అంటే మీ జీవితంలో ఏదీ చేయలేరు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళతో పాటు ఉండటం అలవాటయ్యి వాళ్ళలాగే మారిపోతారు. మీరు ఆ గొర్రెల మంద నుండి దూరంగా ఉండండి. మీరు ఏం చేయగలరో, ఏం సాధించగలరో మీకు మీరు గుర్తించండి. ఏ రోజైతే మీకు మీరు ఏం చేయగలరో అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారో ఆ రోజున కుర్రసింహంలా గర్జిస్తారు. ఆ తర్వాత మీ విజయాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. సో ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.